వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. శుక్రవారం కేసముద్రం మండల కేంద్రంలో కేజీకేఎస్ మండల కమిటీ అధ్యక్షులు బబ్బరు ఉప్పలయ్య, కార్యదర్శి మోడెం వెంకటేశ్వర్లు గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల సందర్భంగా మండలంలోని ప్రభుత్వ హైస్కూల్ ఆవరణలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గోపా డివిజన్ అధ్యక్షులు చిలివేరు సమ్మయ్య గౌడ్, రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి, కేజీకేఎస్ జిల్లా అధ్యక్షులు యామగాని వెంకన్న ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర కార్యదర్శి గోపి యామగాని మాట్లాడుతూ, కళ్ళుగీత కార్మికులు పొందుతున్న హక్కులన్నీ, అమలవుతున్న జీవోలన్నీ కళ్ళుగీత కార్మిక రంగంలో నాటి నైజాం కాలం నుండి నేటి వరకు ఈ గీత వృత్తిలో అమరులు నిర్వహించిన పోరాటాల ఫలితమే అని అన్నారు. తెలంగాణ ప్రాంతంలో దొరలు, భూస్వాములు, జమీందారుల ఆగడాలకు వ్యతిరేకంగా గీత వృత్తిలో గీసే వాడికే చెట్టు కావాలని, హార్రాజు కాంట్రాక్టు విధానం రద్దు చేయాలని అన్నారు. మండల కార్యదర్శి మోడెం వెంకటేశ్వర్లు, వివిధ గ్రామాల సొసైటీల అధ్యక్షులు బండారి శంకరయ్య, ఓరుగంటి వెంకన్న, మేడ ఉప్పలయ్య, బొమ్మగాని ఎల్లయ్య, పుట్ట ప్రభాకర్, బుర్ర కుమారస్వామి, ముత్తిలింగం, సంతసిరి శ్రీనివాస్, రాంపెల్లి వెంకన్న, గడ్డం శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శిరస్సు వంచి నమస్కారం. అదే ఏమంటారు కదా, బంతికి ముందట ఉండాలి. ఇక మొత్తం అన్న ఆల్మోస్ట్ మొత్తం సమాచారాన్ని తెలిసింది. ప్రభుత్వం ఇచ్చిన పరంగా సేఫ్టీ మొగ్గులు కూడా షార్ట్లీ మనం కొన్ని వచ్చినాయి. దాన్ని ప్రోగ్రామ్ గట్టిగా చేసే విధంగా కేసంలో ప్లాన్ చేస్తున్నాం. ఈ రేపు భవిష్యత్తులో నా తుది శ్వాస వరకు ప్రతి గౌడ బిడ్డకు అండగా ఉంటా అని చెప్పేసి నేను మాటిస్తున్నా. ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే అమలు అమలు చేస్తా అని మేనిఫెస్టోలో ప్రకటించిందో వాటిని మాత్రం ఖచ్చితంగా మనం ఈ ఈ జయంతి అయిపోయిన తర్వాత కమిటీలు మళ్ళీ ఒకసారి వేసుకొని కలెక్టర్ గారికి మండలాల వారిగా రిప్రజెంటేషన్ ఇవ్వాలనే ఉద్దేశం మాత్రం ప్రతి గ్రామానికి ఐదు ఎకరాల భూమిని ఇవ్వాలనేది ఎప్పటి నుంచో ఉన్నాయి, కొన్ని గ్రామాలకు ఉన్నాయి. ఇప్పుడైతే ప్రత్యేకించి ఆ నిధులు కేటాయించి ప్రతి గ్రామంలో రేపు రేపు ఫ్యూచర్లో భావితరాలకు, రేపు వచ్చే పిల్లలకి ఒక స్థిరాస్తిగా మిగిలిపోయిన ప్రభుత్వ ఆస్తుల విధ్వంసం చేయడం అడగట్లేదు. దయచేసి దీన్ని సీరియస్గా తీసుకొని మీరు మాత్రం ఒక ఆధార్ కార్డు ఏదో ఇచ్చేస్తే ప్రతి ప్రతి ఒక్కరికి మనం రూల్స్ రెగ్యులేషన్స్ అస్సలు మాట్లాడాలి. మన కేసులు మనం తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి ఏమైనా ఖర్చులు అయితే కూడా నేను బట్టగా పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి అడిగిన ప్రతి గ్రామంలో ప్రతి సభ్యత్వం పిల్లలని ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్కు మొన్న ఏడు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల నిధులు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ ప్రభుత్వం మంజూరు చేసిన దాంట్లో అదృష్టవశాత్తు B C corporation finance corporation chairman గా మన నూతి శ్రీకాంత్ గౌడ్ కొత్తగా మన గౌడ బిడ్డ కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నుకున్నాడు. ఆయన కూడా వాళ్ళ ఫాదర్ కూడా తాళ్ళెక్కే కుటుంబం నుంచి వచ్చిండు. ఆయన కులం పట్ల మంచి సదాభిప్రాయంతో ఉన్నాడు. మనందరం ఒకసారి వెళ్ళి కలవనైనా కలుద్దాం, లేదు అంటే తనను ఇక్కడ వ్యాపారాలు రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు మీకు తెలియని ప్రభుత్వ సంక్షేమ.